కావాలి. కారణం ఏంటంటే అందరూ చాలా మంది చేశారు కారణం ప్రభుత్వం ఏదైనా అది మెయిన్. కానీ ఇక్కడ వచ్చిన పరిస్థితి ఏంటంటే మనకి గ్రూప్ ఇన్సూరెన్స్ స్కీమ్ లో మార్పులు తీసుకొస్తుంది యాజమాన్యం. యాజమాన్యానికి ఎవరు చెప్పారంటే మన పెద్దలు చెప్పారు, గవర్నమెంట్ చెప్పింది కాబట్టి యాజమాన్యం చేస్తుందని. గ్రూప్ ఇన్సూరెన్స్ స్కీమ్ లో మనకొక్కరికే కాదు, ఈ ఇన్సూరెన్స్ స్కీమ్ వాళ్ళు స్టీల్ ప్లాంట్ వాళ్ళకే లేదు, సెంట్రల్ గవర్నమెంట్ డాక్టర్ వాళ్ళకు ఉంది, పోస్టల్ వాళ్ళకు ఉంది, రైల్వే వాళ్ళకు ఉంది, అనేక సెంట్రల్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ అందరికీ ఉంది, వాళ్ళందరికీ ఫ్రీ. ఏ మనకే ఎందుకు డబ్బులు కట్టాలి? అలాగే ప్రైవేట్ సెక్టర్ అయినండి, మన ముందు హిందుస్థాన్ జింక్ వేదాంత తీసుకున్నాడు 2004లో. వేదాంత ఈ రోజు కూడా హిందుస్థాన్ జింక్ రిటైర్ అయిన వాళ్ళకి, విఆర్ఎస్ అయిన వాళ్ళకి మన ఎక్కడ సెంట్ ఆన్స్ హాస్పిటల్లో వాళ్ళకి ప్యానల్ హాస్పిటల్. అలాగే అదేంటి ఇంకోటి ఏంటంటే Indus hospital panel hospital, Apollo hospital panel hospital. ఆ మేనేజ్మెంట్ అక్కడ ఉంది, ఉదయపూర్ లో ఉంది. రిటైర్ అయిన ఎంప్లాయీస్ వైజాగ్ స్టీల్ ప్లాంట్ లో వైజాగ్ లో ఉన్నారు. వాళ్ళు ఈ రోజున చక్కగా వాళ్ళు ఫ్రీగా ట్రీట్మెంట్ చేయించుకుంటున్నారు. కానీ అది చూసి కూడా మన యాజమాన్యానికి బుద్ధి రావట్లేదు అనేది మాకు గమనించాలి. అనేక రైల్వేలో అయితే రైల్వే హాస్పిటల్లో వాళ్ళు మన హాస్పిటల్ లాగే ట్రీట్మెంట్, కానీ రైల్వేలో రిటైర్ అయిన వాళ్ళు మిగిలిన 6 లక్షలు 7 లక్షలు అన్లిమిటెడ్ వాళ్ళకి ఆపరేషన్ కోసం వాళ్ళకి రెఫర్ చేయడం అనేది ఉంది. మరి మనకెందుకు తీసేయాల్సి వస్తున్న పరిస్థితి? కాబట్టి దీన్ని గమనించాల్సిన అవసరం ఉంది. కాబట్టి మనం ఈ రోజున అనుకోవచ్చు GMIP తీసేస్తే ఉండొచ్చు, రేపు అందులో కూడా PRMS ఉందా అని PRMS లో కూడా తీసేస్తారు. ఏదో అక్కడే ఏదో కోర్టుకెళ్ళి తెచ్చామనుకున్నాం కదా, దాంట్లో కూడా ట్రస్టీ, ఆ ట్రస్టీలు ఎంతమంది ఎంత కట్టమన్నారు? 60,000 70,000 కట్టమన్నారు. కానీ ఇది అయిన తర్వాత నెక్స్ట్ స్టెప్ అదే. కాబట్టి PRMS కూడా అదే ప్రమాదం ఉంది. కాబట్టి ఇవన్నీ కూడా మనం గమనించి ఉంచుకోవాలి. యూనియన్లు రిటైర్ అయిన వాళ్ళు, వాళ్ళు వీళ్ళు అనే కాదు, అందరూ కూడా ప్రతి దాంట్లో ఉద్యమంలో పార్టిసిపేట్ చేస్తేనే ఈ ప్లాంట్ రక్షించుకోగలం. ఈ ప్లాంట్ రక్షించుకోబడితేనే మనకి ఈ group insurance, medical insurance, medical సదుపాయాలు ఇవన్నీ వస్తాయనేది గమనించాలి. దాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. ఆ రకంగానే మనందరం కూడా ఐక్యంగా పనిచేయాలని మీకు మీ అందరికీ మనవి చేస్తూ నేను నాకు ఇచ్చిన అవకాశానికి ముగిస్తాను.